No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన్ మనకు Guntur district, sorry near Bapatla district Repalle నుంచి మిస్టర్ నాని బాబు గారు మైరోస్టర్ ఫార్మ్స్ అంటండి.
మిస్టర్ నానిబాబు గారు.
మైరోస్టర్ ఫార్మ్స్ అంటండి వారిది. వారి యొక్క ఫామ్ నుంచి మనకు బ్రదర్ ఏమి అంటే అన్నీ ఉన్న కోళ్ళు మొత్తం వీడియో తీయటం కుదరదని చెప్పి కొన్ని వీడియోస్ మాత్రమే బ్రదర్ మనం సెండ్ చేశారండి. వాటి ద్వారా మనం పెట్టడం జరిగిందండి. బ్రదర్ గారి పేరు నానిబాబు గారు అండి. అడ్రస్ వచ్చేసి బాపట్ల డిస్టిక్ నియర్ రేపల్లి అండి. అయితే బ్రదర్ ఏమంటున్నారంటే వారి యొక్క ఫామ్ పేరు వచ్చేసి my roster forms అంటండి. My roster forms అంటండి ఫామ్ నేము. ఆయన పేరు నానిబాబు గారు అండి, ఆయన ఓనర్ అండి. కనిపించే చిక్స్ కానీ వన్ మంత్ నుంచి టూ మంత్స్ లోపు చిక్స్ కానీ బ్రదర్ దగ్గర గుడ్స్ గుడ్లు కానీ ఎగ్స్ కానీ గుడ్లు కానీ చిక్స్ కానీ ఏమన్నా కోడి పెట్టలు అలాగే పిల్లలు పుంజులు అమ్మకానికి ఉన్నాయంటండి. పట్టా పుంజులు ఏవైనా సరే పెద్ద పుంజులు ఉన్నాయంటండి బ్రదర్ దగ్గర. ఏవైనా సరే బ్రదర్తో నచ్చి వీడియోలు చూసుకొని ఆయన దగ్గర ఏమున్నాయని అడిగి తెలుసుకొని వాట్సాప్ ద్వారా అయితే వివరాలు సేకరించి తీసుకోవచ్చు అని బ్రదర్ మనకు తెలియజేశారండి. అయితే బ్రదర్ మనం ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ అయితే చేయలేమని కూడా మనకు క్లియర్గా తెలియజేశారండి. ఇందులో కనిపించేది సపోజ్ ఇది బ్రేడర్ అండి. ఇట్లా పెట్టలు అట్లాగే గుడ్లు చిన్న చిక్స్, ఇప్పుడు మీరు వీడియోలో చూసారు కదా, చిక్స్ అట్లా అమ్మకానికి ఉన్నాయంటండి. ఆ విధంగా కావలసినవి చూసి నచ్చి దగ్గరకు వెళ్ళి వారి యొక్క ఫామ్కి వెళ్ళి చూసి నచ్చితే తీసుకోవచ్చని బ్రదర్ మనకు తెలియజేశారండి. ఆయన ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ కూడా ఇవ్వలేనని బ్రదర్ మనకు క్లియర్గా తెలియజేశారండి. ఆయన పేరు నానిబాబు గారండి. అడ్రస్ మరి ఒకసారి తెలియజేస్తానండి. బాపట్ల డిస్టిక్ నియర్ రేపల్లి అండి. ఆయన పేరు నానిబాబు గారు. ఫామ్ నేమ్ వచ్చి my roster forms అంటండి. My roster forms అంటండి ఆయన ఫామ్ పేరు అని బ్రదర్ మనకు క్లియర్గా వివరించారండి. ఆ ఉన్నవి ఏమేమి ఉన్నాయి ఏంటనేది ఆయన క్లియర్గా మొత్తం అన్ని వివరంగా నేను తెలియజేయలేనని చెప్పి క్లియర్గా చెప్పారండి. కావున ఆసక్తి కలిగిన వారు ఎవరైనా చూసి తీసుకుందాం అనుకునే వాళ్ళు దగ్గరకు వెళ్ళి చూసి నచ్చి తీసుకోవచ్చండి. ఆయన నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నానండి. Okay friends, bye friends, thank you friends.